YouTube fame Mallik Tej కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. మల్లిక్ తేజ్ కోసం పోలీసులు ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టారు. మల్లిక్ తేజ్ నిన్నటి నుంచి అజ్ఞాతంలోకి వెళ్లారు. తనపై అత్యాచారం చేశాడని ఓ యువతి ఫిర్యాదు చేసింది. దీంతో కేసు నమోదు చేసుకున్నటువంటి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇక యూట్యూబ్ ఫేమ్ మల్లిక్ తేజ్ కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. అతని కోసం పోలీసులు ముమ్మరంగా గాలిస్తున్నట్లుగా తెలుస్తోంది. వివరాలు మనకు రీజనల్ కోఆర్డినేటర్ గోపాలకృష్ణ అందిస్తారు. గోపాలకృష్ణ.
యశస్న, ప్రముఖ యూట్యూబ్ ఫేమ్ సింగర్ గా ఉన్నటువంటి మల్లిక్ తేజ్ కేసులో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే ఒక టీం తన కోసం గాలింపు చర్యలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. నిన్నటి నుంచి ఆయన అజ్ఞాతంలో ఉన్నట్టుగా పోలీసులు చెప్తున్నారు. అతని ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తూ ఉండడంతో తన సన్నిహితులు, కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి వారి దగ్గర నుంచి వివరాలు అయితే సేకరిస్తున్నారు. అతను ఎక్కడున్నాడు ఏంటి అనేటువంటి వివరాలు సేకరించే ప్రయత్నంలో ఉన్నారు. మరోవైపు నిన్న ఆ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేసినటువంటి ఆ యువతి నిన్న మరొకసారి పోలీసుల ఆ పోలీసుల దగ్గర కేసు వివరాలన్నీ కూడా తెలుసుకున్నట్టుగా తెలుస్తోంది. తాను నిన్న స్టేషన్ కు వచ్చి ఎఫ్ఐఆర్ కాపీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా పూర్తిగా సేకరించినట్టుగా మనకున్న సమాచారం. మరోవైపు ఈ కేసు వ్యవహారంలో ఆ అజ్ఞాతంలో ఉన్నటువంటి మల్లిక్ తరపు వారు కావచ్చు, ఇటు యువతి తరపు కావచ్చు, ఆ డిస్కషన్ చేస్తున్నట్టుగా మనకున్నటువంటి సమాచారం. ఈ కేసు వెనక్కి తీసుకునే విధంగా ఇప్పటివరకైతే చర్చలు జరుగుతున్నట్టుగా తెలుస్తోంది.
Okay, right right Gopalakrishna.